ఇక పల్నాడు జిల్లా ఎస్పీగా 2014 బ్యాచ్ ఐపీఎస్ అధికారి బి కృష్ణారావు బాధ్యతలు స్వీకరించారు. ప్రజలందరికీ శాంతి భద్రతలు కల్పించడానికి పోలీసులు కృషి చేస్తారని తెలిపారు. సోషల్ మీడియా, సైబర్ క్రైమ్లు పెరుగుతున్నటువంటి ప్రస్తుత తరుణంలో నూతన సాంకేతికతను ఉపయోగించి నేరాలను అరికడతామని పేర్కొన్నారు. ప్రజాప్రతినిధుల, ప్రజల సహకారంతో ఫ్రెండ్లీ పోలీసింగ్ను అమలు చేసి ప్రజలకు మరింత చేరువలో ఉంటామని స్పష్టం చేశారు.
గార్డ్ బాజు గార్డ్ బగల్ చస్ గార్డ్ సెంట్రీ खड़े रहे बाकी।
తస్మై దేవాయ బ్రువన్ అయం చాతురుత్తమః భవతి సర్వసందే రాజా వరుణో ధ్రువం దేవో బృహస్పతిః ధ్రువం ఇంద్రశ్చాగ్నిశ్చ రాష్ట్రం ధారయతాం ధ్రువం పురుషేంద్రియ ఆయుష్య.
సో అందరికీ నమస్కారం. నేను బి కృష్ణారావు ఐపీఎస్, 2014 బ్యాచ్. ఈరోజు ఎస్పీ పల్నాడుగా బాధ్యతలు స్వీకరించడం జరిగింది. సో ప్రజలందరికీ కూడా ఒక మంచి పీస్ఫుల్ ఎన్వైరన్మెంట్ క్రియేట్ చేస్తూ ఎటువంటి ఎల్ఎండో ఇన్సిడెంట్స్కి, ఎల్ఎండో వైలేషన్స్కి తావు లేకుండా ఒక మంచి పోలీసింగ్ని అందజేసే విధంగా మా టీం అండ్ నేను కూడా కృషి చేస్తామని తెలియజేస్తూ ఉన్నాను. అలాగే టెక్నాలజీ కూడా ఇప్పుడు మనకి న్యూ వస్తూ ఉన్నాయి అన్నీ కూడా. సోషల్ మీడియాలో కూడా క్రైమ్ పెరుగుతూ ఉన్నది, సైబర్ క్రైమ్ పెరుగుతూ ఉన్నది. సో ఇవన్నిటిని కూడా పరిగణలో తీసుకొని మేము కూడా వాటికి ధీటుగా with new technologies and all will try to ensure that better policing is delivered to all the citizens and public of this particular district. So we try to deliver our best and thank you.